దొండకాయ ముక్కల్ని ఇలాగే కొయ్యాలి, పూరీలు రౌండ్గానే రావాలి అంటారు అత్తగారు. కోడళ్ళు మాత్రం కాలం మారింది, ఏ రకంగా వస్తేనే టేస్ట్ ఉందా లేదా చూడమంటారు. ఈ అత్త కోళ్ళ గొడవల గురించి మనకెందుకులే గానీ ఈ వేసవికాలం ఒంటికి చలవ చేసే మంచి రెసిపీ అండి ఇదైతే, తప్పకుండా ట్రై చేయండి.
తాలింపు వేగిన తర్వాత అందులో ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసి, మీరు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసి కాస్త సాల్ట్ వేసి ఒకసారి తిప్పేసి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోండి. అంతే, మెత్తగా ఉడికిపోతుంది.
అది ఏ ఫ్రై అయినా అయి ఉండొచ్చు, కానీ ఫ్రైలు అంటేనే ఈ వేసవికాలం దూరంగా ఉంటాం. కానీ ఇలా చేసి చూడండి, అద్భుతమైన టేస్ట్తో మంచి సలవ చేస్తుంది వంటకైతే.
పండని దొండకాయలు పచ్చిగా ఉన్నవి మెత్తగా ఉడికిపోతాయండి, మగ్గించుకుంటే చాలు. అలాగే పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇందులోకి తగినంత కారము, పసుపు, ఉప్పు, ఒక చెక్క కొబ్బరి మిక్సీ పట్టేసాను కూరలాగా, అది కూడా ఒక గుప్పుడు యాడ్ చేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి ఫైన్గా 2 నిమిషాలు వేయించుకున్నారంటే రెడీ అయిపోద్దండి. అన్నట్టు నేనైతే పెసరపప్పు చారు ఏ కర్రీలో వండినా పెసరపప్పు వేయడము ఈ వేసవికాలం తప్పనిసరి పెడతాను. ఈ గ్రోసరీ సామానంలో కందిపప్పుని తక్కువ చేసి ఈ పెసరపప్పుని ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.